జరుగుతాయి. ఎగ్జాక్ట్లీ
సార్. డివిజన్ స్థాయి క్రీడలు సహజంగా ముఖ్య అతిథి డిఎస్పి గారు.
అంతా వెనక్కి పోండి. మీరు కాదు, మీరు ఉండండి. పిల్లలు ఎస్ఐలు అందరు రాలే కదా. రూరల్ సిఐ గారు.
ఆహ్వానిస్తున్నాం sir. Okay, thank you sir. Officials Shahid, officials match officials sir.
ఆరుగురిని పట్టుకొని రావాలా? శాబాష్ శాబాష్.
Nagarjuna గారు, నాగార్జున గారు,
బోనస్.
నాగార్జున గారు.
వెళ్ళిపోతారు అటు. Wow, 2 points.
ఈ నల్గొండ డిస్టిక్టులో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మిషన్ పరివర్తనలో భాగంగా ఈ గ్రామీణ క్రీడాకారుల్ని, ముఖ్యంగా కబడ్డీ క్రీడని ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతోటి జిల్లా ఎస్పీ గారు డిజైన్ చేసినటువంటి మిషన్ పరివర్తన్ యువతేజం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా మేము గత వారం రోజుల నుంచి జిల్లా వ్యాప్తంగా, దాని ప్రకారం మిర్యాలగూడ డివిజన్ వ్యాప్తంగా కూడా కబడ్డీ క్రీడలు, క్రీడా పోటీలు అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. దీంట్లో మొదటగా మండల వైజ్గా అన్ని చోట్ల కూడా మండల వైజ్గా ప్రతి మండలాన్ని నుంచి ఒక 13 నుంచి 15 టీమ్స్ వరకు మండల వైజ్గా పార్టిసిపేట్ చేసినాయి. మండల వైజ్గా వచ్చినటువంటి టీముల్లో బెస్ట్ టీముని తయారు చేసి ఈరోజు ఇక్కడ మిర్యాలగూడ డివిజన్ హెడ్ క్వార్టర్లో డివిజన్ లెవెల్ స్పోర్ట్స్ని మేము కబడ్డీ స్పోర్ట్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో 11 టీములు డివిజన్ పలు మండలాల నుంచి 11 టీములు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. అన్ని టీముల్ని కూడా ఆ మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐస్, కన్సర్న్డ్ సిఐస్ చాలా జాగ్రత్తగా ప్రాపర్గా సెలెక్ట్ చేసుకొని ట్రైన్ చేసుకొని తీసుకొని వచ్చారు. ఈరోజు వాళ్ళ ఇనాగ్రేషన్ కార్యక్రమము తర్వాత మొదటి ఎగ్జిబిషన్ మ్యాచ్ కూడా జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా హ్యాపీగా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. వీలున్నంత వరకు టైం ప్యాటర్న్ని బట్టి రేపు ఈవినింగ్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ డివిజన్ లెవెల్ స్థాయి క్రీడలు అయిపోతాయి. డివిజన్ లెవెల్లో పాల్గొన్నటువంటి అన్ని మండలాల టీమ్స్ నుంచి బెస్ట్ టీం ఒకటి సెలెక్ట్ చేసి వాళ్ళని జరగబోయేటటువంటి జిల్లా స్థాయి పోటీలకు పంపడం జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా రూరల్ యువతకి మంచి ప్రోత్సాహం ఇచ్చి క్రీడల పట్ల, ఫిజికల్ మెయింటెనెన్స్ పట్ల వాళ్ళకి శ్రద్ధ కల్పించాలని, దురలవాట్లకి వాళ్ళకి దూరంగా ఉంచాలని, ముఖ్యంగా ఈ జిల్లాని గాంజా రహిత జిల్లాగా తీర్చిదిద్దాలనేటటువంటి జిల్లా ఎస్పీ గారి ఒక కార్యక్రమంలో భాగంగా ఇదంతటం కూడా చేయటం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా దీన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.